అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
చేసుకున్నారు అంటే ఎందుకు ఆ వేరే
అందుకని ఇంపార్టెంట్ రోల్ సీరియస్ చేశారు. ఉంది. విజువల్గా కానీ చాలా ఎఫెక్ట్ కానీ చాలా బాగున్నాయి మూవీ అండి. మురళీకృష్ణారెడ్డి గారు చాలా డెడికేటెడ్గా ఉండే యాక్టర్ అండి. ముందు నుంచి అంటే
జాస్మిన్ అనే మూవీ. మురళీకృష్ణారెడ్డి గారి మీద ఉన్న ప్రేమతో వృషభ టీం కోసం
మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అంట్రా, తొందరగా రా స్వామి. మేము
మన మధ్య వచ్చిన 25 కళా సంఘాల అధ్యక్షుడు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి అందరు స్టాండింగ్ ఓవేషన్తో చప్పట్లు.
ట్రైలర్ చాలా బాగుంది నిజంగా అన్న. నేను నిజంగా చెప్తున్నాను, తప్పకుండా మీరు త్వరలో నెక్స్ట్ ఇయర్ కంతా ఒక మంచి విలన్ గాను, మంచి లీడ్ గాను వ్యక్తి, అలాగే కళకి ఎప్పుడూ గౌరవించే వ్యక్తి. Thank you very much అన్న. రిలీజ్.
హలో మన నెల్లూరు, ఒక నిమిషం. Thank you. అలానే మా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన వృషభ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సినిమా నెల్లూరులో జరగాలని.
భాస్కర్ గారు.
గారిని. అన్న, ఒక మంచి ఎలివేషన్ మ్యూజిక్ వేసుకోండి, బాగుంటుంది.
చప్పట్లు కొట్టడం కష్టమేనా?
వెనక్కి రా నువ్వు, నీ వెనక అందరూ వెనకాల ముందుకు వెళ్ళిపోతారు.
సో ఈ మూవీకి మనం చూసిన విజువల్స్ అన్నిటికీ స్క్రీన్ ప్లే అండ్ డైరెక్టర్ గా వ్యవహరించిన వస్తారు, హీరో వస్తారు, ఒక్క 2 నిమిషాలు. సో ఈ మూవీకి వండర్ఫుల్ మ్యూజిక్ ఇచ్చినటువంటి ఎంఎల్ రాజా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అన్న వేసుకోవాలి ఒక మంచి సాంగ్. హీరోయిన్ అలేఖ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. 25 కళా సంఘాల కన్వీనర్స్ గారు హీరో జీవన్ రెడ్డి గారిని ఫెలిసిటేట్ చేస్తారు. హీరోయిన్ అలేఖ్య గారికి హీరోయిన్ రేణుప్రియ గారు ఫెలిసిటేట్ చేస్తారు. మ్యూజిక్ మార్చాను.
ఇదే నెల్లూరు సినిమా అసోసియేషన్ జరుగుతున్న సత్కారం గట్టిగా.
మన గోల్డ్ రెడ్డి మురళీకృష్ణ రెడ్డి మ్యూజిక్ ఏదే? మైక్ ఇంకోటి ఏదో తప్పిపోయింది. ఎవరు? ఉమాశంకర్ రెడ్డి గారి.
నెల్లూరులో అనేక సినిమాలు షూటింగ్ జరగటము, ఒక స్టూడియో ఏర్పాటు చేయటము, అనేక సినిమాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన 25 కనకాల స్టూడియోలో వృషభ సినిమా ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, డైరెక్టర్ అశ్విని కామరాజ్ గారు, హీరోయిన్ అలేఖ్య గారు, అలాగే ప్రొడ్యూసర్ మల్లికారెడ్డి గారు, అలాగే హీరో జీవన్ రెడ్డి గారు, అలాగే కిట్టు గారు, మీరందరి కలయికతో వృషభ సినిమా తీయటం, అది ఈరోజు ప్రీ రిలీజ్ చేయటం, ట్రైలర్ లాంచ్ చేయటం జరిగింది. సినిమా ఒక ఎంత విధంగా అంటే ఒక శివయ్య మీద తీయటము, అలాగే సనాతన ధర్మం అంటే ఇప్పుడు జరిగే సనాతన ధర్మం మీద జరిగే యాంటీ దాని మీద జరిగే ఒక స్టోరీ మీద తీసుకొని, అలాగే కుంభమేళాలో స్వామీజీలాగా అందరూ కూడా ఆ శివుడి మీద పూజ చేయటం, శివయ్య మీద చేయటం, ఆ సనాతన ధర్మానికి ఒక మెసేజ్ వాళ్ళని వృషభ సినిమా జరిగింది. సినిమా ట్రైలర్ చూస్తే చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా యాక్టింగ్ అని బాగా చేశారు. నాకు దాన్ని చూడగానే హనుమాన్ సినిమా గుర్తొచ్చింది, అంత చక్కగా సినిమా తీశారు. ఆ సినిమాలో నిజంగా ప్రతి ఒక్కరు కూడా సినిమాకు వచ్చి ఆ 200 రూపాయలు పెట్టినప్పుడు మీరు తృప్తిగా సినిమా చాలా బాగుంది, చాలా బాగా తీశారు అని మీరు దాన్ని అభినందిస్తారు. మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టే మీరు కొన్ని వేల మంది సినిమా ఆర్టిస్టులు ఉపాధి కలుగుతుంది. తప్పకుండా ప్రేక్షకులు చిన్న సినిమా ఆదరించండి. ముఖ్యంగా ప్రతి సినిమా హిట్ అవుతుంది, కానీ థియేటర్స్ ఒక ఇది చాలా వరకు ప్రభుత్వానికి మెసేజ్ పోవాలి. థియేటర్స్ ఇంకా చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు. దయచేసి పెద్ద సినిమాతో పాటు చిన్న సినిమాలు కూడా ఆదరించండి. వృషభ శ్రీకి చాలా చక్కగా ఉంటుంది. ప్రేక్షకులు కూడా సినిమా చూసి హిట్ చేయాలి. ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ, నెల్లూరులో ఎవరైనా కూడా ఒక సినిమా అలాంటి వస్తే మా 25 కళా సంఘాలు సినిమా అసోసియేషన్ సపోర్ట్ చేస్తాయి. తప్పకుండా అర్థం చేసుకుంటూ డైరెక్టర్ గారు కూడా, ప్రొడ్యూసర్ కూడా ఇక్కడ కూడా మరొక సినిమా స్టార్ట్ చేస్తున్నారు నెల్లూరు నటులతో. వాళ్ళు కూడా నేను అభినందిస్తూ సినిమా సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు ఇచ్చి మరిన్ని సినిమా తయారు చేసుకుంటూ ఆ సినిమా టీం అందరూ కూడా ఆల్ the best చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మార్చి 14వ తారీఖున దేశవ్యాప్తంగా మా సినిమా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా నెల్లూరు కృష్ణారెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు. సో నెల్లూరు వాళ్ళందరికీ ఈ సినిమా చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ, అలాగే మా సినిమాని అందరూ దీవించి అందరూ థియేటర్లో చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీ అందరి తరపున సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
త్వరలో నేను నెక్స్ట్ మంత్ 14వ తారీఖు రిలీజ్ కాబోయే వృషభ అనే సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం జరిగింది. ఇక్కడికి నెల్లూరు సంబంధించినటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చారు. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. సో సినిమాని, ఇంత మంచి సినిమాని మీరు ఖచ్చితంగా చూసి ఆదరించి ఆనందించాలని మనసారా కోరుకుంటూ తప్పకుండా మీరంతగా నేను చూడండి. ఎందుకంటే నేను ఈ సినిమాని ఒక మెయిన్ విలన్గా చేశాను. అంటే ఇంతవరకు నేను 15 సినిమాలు, ఇది ఒక నా 15వ సినిమా. ప్రతి దాంట్లో డిఫరెంట్గా నేను విలన్ క్యారెక్టర్ చేసుకున్నాను. దీంట్లో కూడా అదే విధంగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూసే ఈ సినిమాని హిట్ చేయాల్సిందిగా మన నెల్లూరు ప్రజలందరికీ కూడా నా తరపున నేను కోరుకుంటున్నాను. Thank you.